అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ప్రజలందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో విడుదలైనటువంటి పథకాల సమాచారాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ సెప్టెంబర్ నెలలో ఏ ఏ పథకాలు అయితే విడుదల చేయబోతున్నారు, ఇంతకీ పథకాలు ఉన్నాయా లేదా, మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మనకు ఏ పథకాలను ఈ సెప్టెంబర్ నెలలో విడుదల చేయబోతున్నారు, ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తులు విడుదలవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను, కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. లైక్ షేర్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి తాజా సమాచారాన్ని మీరు మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది మన ఛానల్. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతోందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు ఎన్నో పథకాల కోసం అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల అమలు కోసం అయితే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎప్పుడు ఈ పథకాలు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊరట కలిగించే విధంగా కూడా ఈ యొక్క పథకాల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక పథకాలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా మనకు ఈ సెప్టెంబర్ నెలలో అమలయ్యే ఏ ఏ పథకాలు అమలవుతాయనేది చూస్తే మొట్టమొదటిగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తీసుకునే వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అంటే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. నేను గతం మా మనకు ఇంతకుముందే నేను వీడియో కూడా పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది కూడా ఒకసారి మీరు చూసుకొని ఆ విధంగా అప్లై చేసుకోండి. ఇక మొట్టమొదటిగా మన ఏపీలో మనకు పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్ అయితే విడుదల చేశారండి. ఇక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వారు యాభై ఏళ్ళ నుంచి కూడా పెన్షన్కు అర్హులని గతంలో cm Chandrababu నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాలు కలిగినటువంటి వారితో పాటు ఇప్పటికే వితంతువులు కానీ మనకు వృద్ధాప్య కానీ వితంతు వృద్ధాప్య అంటే అరవై ఏళ్ళ పెన్షన్ వీళ్ళంతా కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పింఛన్కు దరఖాస్తు అనేది చేసుకోండి. వచ్చే వారం నుంచి కూడా మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ అప్లికేషన్ విడుదలైన వెంటనే కూడా మీరందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card, phone number సహాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి కానుకగా మనకు లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొట్టమొదటిగా ఇదైతే ఈ పథకం అయితే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి పింఛన్ పథకం అయితే అమలు చేస్తారండి. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో మనకు వాళ్ళందరూ కూడా పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో వారందరికీ కూడా talliki vndanam పథకం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి వారి పిల్లలు ఒకటో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు వెళ్తుంటే నలభై వేల నలభై ఐదు వేల రూపాయలు ఇలా మనకు పెంచుకుంటూ పోతారనమాట. అంటే ఎంతమంది పిల్లలను కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే అందించడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ ప్రైవేటు రెండు స్కూళ్ళలో చదువుతున్నటువంటి, అలాగే ప్రభుత్వ కాలేజు ప్రైవేట్ కాలేజీ రెండు కాలేజీల్లో చదువుతున్న వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అని లే లేదనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. గతంలో చూసుకుంటే మనకు ఒక రూమర్ అయితే వచ్చింది, కేవలం ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళే వారికి మాత్రమే యొక్క talliki vndanam పథకం ఇస్తారని. కానీ అలా ఏం లేదని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే కొట్టిపారేశారు. తప్పకుండా అన్ని స్కూళ్ళు కాలేజీలకు, ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళు కాలేజీలకు అన్నిటికీ కూడా ఈ talliki vndanam కింద మనకు ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ దగ్గర Aadhaar card, ration card, bank account, phone number అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మనకు వచ్చే వారంలోనే అంటే ముందుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక రెండోదిగా talliki vndanam పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కువగా వర్షాలు పడి వరదలు వచ్చి మనకు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే ఆ పని మీద అయితే ఉందన్నమాట. మన అధికార యంత్రాంగం కూడా చాలా మందికి మనం సహాయం చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. తప్పకుండా మీరందరూ కూడా సహాయం చేయండి. విజయవాడ దగ్గరలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మీకు తోచినంత మీరు సేఫ్ ప్రాంతంలో ఉంటే తప్పకుండా వరదల్లో చిక్కుకొని కనీసం అంటే తినడానికి తాగడానికి నీళ్లు లేవు, చిన్నపిల్లలకైతే పాలు కూడా లేవు అనమాట. ఆ విజయవాడ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ తరఫున మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, తప్పకుండా మీరు సహాయం చేయండి. దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిస్థితిని చూసి వారికి ఏదో మీకు తోచినటువంటి సహాయాన్ని అయితే చేయాలని కూడా మన ఛానల్ తరఫున అయితే మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. తప్పకుండా సహాయం చేయండి.
ఇక అంతేకాకుండా మనకు ఈ talliki vndanam పథకం అయిపోయిన తర్వాత మనకు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి నెల కూడా ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ పథకాలన్నీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత అక్టోబర్ నెలలో అయితే మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఇక తల్లికి మనకు ఎవరైతే ఆడబిడ్డ నిధి కింద మనకు ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉంటారో, ఎవరైతే ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే పింఛన్ తీసుకుంటున్న వారికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account, phone number సహాయంతో మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఈ నెల చివరి వారం నుంచి కూడా మీరు యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అంటే మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా అక్టోబర్ నెల నుంచి ప్రతి నెల కూడా మీకు పదిహేను వందల రూపాయలను నేరుగా మీ బ్యాంకు ఖాతాకే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే క్లారిటీ ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అద్భుతంగా ఉపయోగపడే పథకం అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ మూడు పథకాలు అమలవుతాయని మనకు టైం అయితే తక్కువగా ఉంది. ఇప్పటికే వర్షాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాము. ఇక ఈ నేపథ్యంలో ఈ మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా మన cm Chandra Babu నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇదే అనమాట ప్రస్తుతానికి సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాలు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు.